Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చిమిర్చి బజ్జీ బయట బజార్లో తెచ్చుకున్నప్పుడు ఎలా అయితే వస్తుందో అలానే ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు, మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చిమిరపకాయలు కదండి. అది కారం లేకుండా బాగున్న పచ్చిమిరపకాయల్ని సెలెక్ట్ చేసుకొని హాఫ్ కిలో తీసుకున్నాను. టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు వరిపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, పసుపు, చింతపండు నానబెట్టుకోవాలి, వాము, సాల్ట్, కారము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ని తీసుకొని అందులో వాముని వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. అప్పుడు చింతపండు యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకుందాం. ఈ వాములో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని చేసుకున్నట్లయితే వాము ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులో నానబెట్టిన చింతపండును వేసాను. చూసారు కదా, ఇలా పేస్ట్లా అవుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయకి ఘాటు పెట్టి ఈ పేస్ట్ని కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. ఈ పేస్ట్ మిర్చీలో పెట్టడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇలాగే అన్ని కాయలకి కూడా పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ శనగపిండి, ఒక కప్పు వరిపిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పిండికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూను పసుపును యాడ్ చేసుకొని ఒక గరిటె పెరుగును కూడా యాడ్ చేసుకుందాం. ఈ పెరుగు వేసుకోవటం వల్ల మిర్చి బజ్జీలు మంచి కలరు, మంచి టేస్ట్ కూడా వస్తాయి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేట్టు ఒక గరిటె తీసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి బజ్జీలు వేసుకోవడానికి అనువుగా ఉండేట్టు బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ వస్తే సరిపోతుంది. ఇంతకంటే జారుడుగా కలిపినట్లయితే మిర్చి బజ్జీ బాగా సన్నంగా వస్తాయి, అసలు బాగా రావు. కాబట్టి ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇలా పిండిని మొత్తం కలిపిన తర్వాత తినే సోడాని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఈ పిండి బాగా మిక్స్ అయ్యేలోపు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుందాం. ఇంతకుముందు పచ్చిమిరపకాయల్ని వాము, చింతపండు, ఉప్పు కలిపిన పేస్ట్తో మనం ఫిల్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయల్ని ఇందులో ముంచి మనం ఆ వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చుక్కలు పడకుండా నీట్గా వేసుకున్నట్లయితే చాలా అందంగా వస్తాయి. ఇంతేనండి, పచ్చిమిరపకాయ బజ్జీలు వేయటం చాలా సులువు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా నోటిఫికేషన్ కనుక మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.